హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల్ క్యాతంపల్లి గ్రామంలో సర్పదోషాలకు ప్రత్యేక క్షేత్రంగా ప్రసిద్ధిగాంచినటువంటి నవనాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి పురస్కరించుకుని ఉదయం నుండి సుప్రభాత సేవ, అష్టోత్తర ఘటాభిషేకం, స్వామివారికి నూట ఎనిమిది కలశాలతో పాలాభిషేకము, లక్ష పుష్పార్చన, సర్పదోషాలకి గ్రహదోషాలకి ప్రత్యేక పరిహారంగా ఆశ్లేషాబలి కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు, శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళ కళ్యాణం వైభవోపేతంగా నిర్వహింపబడినది. భక్తులు చాలామంది కూడా వచ్చి స్వామివారికి ఆలయంలో వెలిసినటువంటి నవనాగులకి విశేషంగా అభిషేకాలు నిర్వహించారు. అట్లాగే ఈ ఆశ్లేష బలి అనేటువంటి కార్యక్రమము సర్పదోషాలకు ప్రత్యేక పరిహారంగా ఈ ఆలయంలో ప్రతి నెల ఆశ్లేష నక్షత్రంలో నిర్వహింపబడుతున్నది. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా భక్తులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఆలయం దినదినాభివృద్ధి అవుతున్నది. చాలామంది భక్తులకు కూడా ఇక్కడికి వచ్చిన వారికి వారి వారి సంకల్పాలు, వివాహమే కానీ సంతానమే కానీ సకల కార్యాలు కూడా సిద్ధిస్తున్నాయి. కావున ఇట్టి విశేష క్షేత్రాన్ని దర్శించుకొని తరించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య ఉపాసకులు గంటా పవన్ శర్మ. మల్లికార్జున స్వామి వారు కొన్ని వందలేళ్ళుగా ఇక్కడ కొలువై ఉన్నారు. ఆ యొక్క మల్లికార్జున స్వామి ఆలయంలో స్వామివారు సర్పరూపంలో ప్రత్యక్షంగా కొలువై ఉన్నారు. చాలామంది భక్తులకు కూడా దర్శనమిచ్చారు. అట్లా ఇక్కడ ఒక సర్పశక్తి ఉండడం వల్ల ఇక్కడ నవనాగ క్షేత్రం అనేది ఎక్కడా లేనటువంటి విధంగా అష్టదిక్కుల అష్టనాగులు అంటే మనకు అతల వితల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానం, ఈ ఏడు లోకాల్లో చిట్ట చివరిది పాతాళ లోకం. పాతాళ లోకానికి మరో పేరు నాగలోకం. ఆ నాగలోకంలో అష్టదిక్కుల అష్టనాగులు ఉంటాయి. అదేవిధంగా మనకు ఆలయంలో అష్టదిక్కుల అష్టనాగులు, మధ్యలో సర్పరూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి, అట్లాగే గర్భాలయంలో ప్రధానమూర్తిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, దక్షిణాన మానసాదేవి అమ్మవారు, ఉత్తరాన మరకతలింగం, నవరత్నాల్లో ఒకటి మరకతం. మరకతానికి అభిషేకం చేసినట్టయితే ఆరోగ్య ప్రాప్తి. చాలామంది భక్తులు కూడా ప్రతి మంగళవారం కూడా అభిషేకాల్లో పాల్గొంటూ ఉంటారు. అట్లాగే ప్రతి అమావాస్యకు కూడా రుద్ర సహిత చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే కృత్తికా నక్షత్రంలో స్వామివారికి విశేషంగా అభిషేకం నిర్వహింపబడుతుంది. అట్లాగే ఆశ్లేష నక్షత్రంలో ఆశ్లేష బలి అనేటువంటి కార్యక్రమం నిర్వహిస్తాము.
మన ప్రాంతం నుండే కాకుండా వివిధ వివిధ ప్రాంతాల నుండి కూడా భక్తులు చాలామంది ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఎవరైనా ఇక్కడికి చేరుకోవాలనుకుంటే హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల్, ధర్మసాగర్ నుండి తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది. మీరు ఫోన్ చేసినా కూడా మీకు ఇటు లొకేషన్ పంపించడం జరుగుతుంది. నా number double nine zero eight double nine double eight three nine. ఇట్టి క్షేత్రాన్ని దర్శించుకొని తరించవలసిందిగా కోరుచున్నాం.